చేనేతలకు ఉచిత విద్యుత్తు హర్షణీయం. ఏపీ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి గొట్టుముక్కల బాలాజీ. చేనేతలకు ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఉచిత విద్యుత్ హామీని అమలు చేయడాన్ని ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి గొట్టుముక్కల బాలాజీ హర్షం వ్యక్తం చేశారు. స్థానిక చేనేత కార్మిక సంఘం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బాలాజీ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పదిహేడున రాష్ట్ర మంత్రివర్గంలో చేనేతలకు ఉచిత విద్యుత్తు ఆమోదింప చేయడానికి నిర్ణయం తీసుకోవడం హర్షించదగ్గ విషయమని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్లు, పవర్లూమ్ కార్మికులకు ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తును అమలు చేయడాన్ని స్వాగతిస్తున్నామని ఆయన అన్నారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సమితి సభ్యులు కొడాలి రామకోటేశ్వరరావు, చేనేత నాయకులు కె వీరమోహన్ రావు, కౌతరపు పార్థసారథి, ఏఐటియుసి నాయకులు బండారు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పదిహేడవ తేదీన ఎన్నికల సమయంలో చేనేత కార్మికులకు ఇచ్చిన ఉచిత విద్యుత్ హామీని ఆమోదిస్తూ కేబినెట్లో తీర్మానాన్ని చేయటం చేనేత కార్మిక సంఘం హర్షం వ్యక్తం చేస్తుంది. ఎన్నికల సమయంలో తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేనేత కార్మికులకు నెలకు రెండు వందల యూనిట్లు, పవర్లూమ్ కార్మికులకు ఐదు వందల యూనిట్లు విద్యుత్తును ఉచితంగా ఇస్తామని చెప్పేసి ఆనాడు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు హామీని ఇవ్వడం జరిగింది. హామీ మేరకు మరి పదిహేడవ తేదీ కూటమి ప్రభుత్వం కేబినెట్లో ఉచిత విద్యుత్తును ఆమోదిస్తూ తీర్మానం చేయడం అనేది జరిగింది. ఇది దాదాపు చేనేత కార్మికులందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అయితే చేనేత కార్మికులకు సంబంధించి జౌళి శాఖ అధికారులచే ఎంక్వైరీ చేస్తుంది. ఈ ఎంక్వైరీని నాలుగు విధాలుగా ఎంక్వైరీ చేయడం అనేది జరుగుతుంది. ఒకటి, సొంత మగ్గమున్న చేనేత కార్మికులు. రెండు, సహకార సంఘాల్లోని షెడ్యూల్లో పనిచేస్తున్న చేనేత కార్మికులు. మూడు, మాస్టర్ వ్యవస్థ దగ్గర మగ్గాల షెడ్యూల్లో పనిచేసే చేనేత కార్మికుల్ని, అట్లాగే ఉపవృత్తిలో ఉన్న చేనేత కార్మికులు అందరికి సంబంధించి కూడా మరి జౌళి శాఖ అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ ఎంక్వైరీ అనంతరం ఆ నివేదికలను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించనున్నారు. ఉచిత విద్యుత్తుకు సంబంధించి మరి జీవో రావడానికి ఇంకో పది పదిహేను రోజులు పట్టే అవకాశం ఉన్నది. ఇవాళ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మరి ఎంతో అభినందనీయం. దీనికి అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రి లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం అభినందనలు తెలియజేస్తుంది. అట్లాగే చేనేత సహకార సంఘాలకు ప్రభుత్వం చెల్లించవలసిన నూట డెబ్బై రెండు కోట్ల రూపాయల బకాయిలను కూడా సత్వరం చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా సహకార సంఘాల ఎన్నికలు కూడా నిర్వహించి సహకార సంఘాల్లో పనిచేస్తున్న చేనేత కార్మికులకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఆశిస్తుంది. ఓకే.
మధ్యలో.